వీళ్ళు తగ్గేట్టు లేదు. మీ వాడు మావాడు తగుంకు మునుగోపులో ఉంటుండారు. రేపు నీ కొడుకు ఏదన్నా అయితే నీ ముఖం నేను చూడలేను. నా కొడుకు ఏదన్నా జరిగితే నా ముఖం నువ్వు కూడా చూడలేవు. మనం బతికినట్టు మన పిల్లలు బతకాలనుకోవడంలా. అందుకని దూరంగా ఉంటే మంచిదని.
నిజమేనా? నేనంత దూరం బార చూడలా. నీ ఆలోచన బాగుంది.
మరి నేను
మన చేతిలో ఏముందిరా? ఓ పోయిరా.
ఒంటరిగా నువ్వు ఎక్కడ, అక్కడ ఎట్లా ఉంటారు చెప్పు. ఆఖరి మాట అడుగుతుందా, నా మాట వింటావా లేదా
చెప్పు.
లచ్చుందేవప్ప.
ఒరే, పోయినా మళ్ళీ వచ్చినా మీ అప్ప మీద నాకు కోపం లేదురా.
మరి
రానీయకుండా బెట్టు చేస్తే మళ్ళీ రాంపండు దగ్గరికే పోద్దులే అని.
మావా,
మేమిద్దరమే ఉండి కూడా వాడు అమ్మ అబ్బా లేనోడు అవుతున్నాడు రా. అందుకు
మావా,
మీ అప్పీడకి రావడమే న్యాయం అనుకుంటే రమ్మను.
ఏమైనా మీరిద్దరూ ఒక్క చోట ఉంటే న్యాయం. లచ్చిందేవప్పని పంపు. మీరిద్దరూ ఒక్క చోట ఉంటే న్యాయం. మీరిద్దరూ ఒక్క చోట ఉంటే న్యాయం. ఒక్క చోట.
సంగతి ఏదో బయటికి రానిరా సినే.
ఏముంది, కోడి పెంట అంజయ్య బాకీ సంగతి.
ముసుగులో గుద్దులాట ఏంట్రా? కోడి పెంట అంజయ్య దగ్గర లక్షన్నర అప్పు చేసి రాంపండు చేతులు ఎత్తేసాడంట.
ఆ అంజయ్య ఏమో నా వ్యవహారం సెటిల్ చేస్తారా లేకపోతే కోర్టుకు పోవాలా అని పెద్ద మనుషుల్లో పెట్టాడు.
సొమ్మేరా వెయ్యి రెండు వేల లచ్చన్నర.
పాప మా అంజయ్య కూడా పల్లెత్తి మాట అనట్లేదురా, నాకు న్యాయం చేయండి అని అడుగుతా ఉన్నాడు.
ఏ సమాధానం చెప్పకుండా అటు మౌనంగా ఉంటే అట్టగా?
అంత బిగ్ అమౌంట్ ఇచ్చినోడు సైలెంట్గా ఉంటాడా?
కోడిపెంట అంజయ్యకి ఇయ్యాల్సిందెంత?
లక్షన్నర.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరంతా కలిసి ఎంతమంది?
సెవెన్.
మీకు తెలుసుగా నేను బాగా ఇబ్బందుల్లో ఉండా. మీరంతా తలా పాతికేసేలు నాకు అప్పుగా సర్దండి. అంజీ బాకీ కట్టేస్తా, కాలు చెయ్యి కూడా తీసుకోగానే మీ పైకం మీకు ఇచ్చేస్తా. నాకు కాస్త చెయ్యి అందించినట్టు ఉంటుంది, అంజీకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, మీ పెద్దరికము నిలబడుద్ది. తలా పాతికేసేలు.
మాట్లాడరేంది? అంతో ఇంతో భూమి బుట్రా ఉండోళ్ళు ప్రాణం మీదకి వస్తే ఆ మాత్రం పైకం పుట్టించలేని వాళ్ళు కాదు. మాట్లాడరేంది?
ఏదో మధ్యస్థంగా మాట్లాడటానికి వచ్చాం కానీ అదాట్న డబ్బంటే ఎట్టా?
సీత బాధలు సీతయి, పీత బాధలు పీతవి.
ఎవరి బాధలు అలాగుంటాయి.
ముఖ్యంగా ఎవడు అగసాట్లు వాడే పడాల.
అంతేనంటారా? మరి అట్టేటప్పుడు నా అగసాట్లతో పని లేని వాళ్ళకి నా అప్పులతో ఏం పనిరా? నా కష్టాలతో పని లేని వాళ్ళకి నా కళ్ళం దిబ్బ మీద ఏం పనిరా? ఏడిక చూడ్డానికి వచ్చారా? ఎద్దేవా చేయడానికి వచ్చారా? ఎందుకు వచ్చారు? దొడ్డుల్లో తిరిగేవాడొకడు, దొంగ సారాయి కాసేవాడొకడు, సేను సెక్క వదిలేసి సీట్లాడేవాళ్ళు, బ్యాందీ ఇస్కిల్ దాగి బేవార్స్గా తిరిగే నాయాళ్ళు, ప్రెసిడెంట్ తనం కోసం సొమ్ముండవాడి సంకన కెల్లంచా కొడుకులు, మీరంతా నన్ను పంచాయతీ చేసేది, మీరంతా ఈ రామకోటి నేను చూపించేది, నరికేస్తాను ఎత్తారంటే
అది కాదు మా బాధ.
ముఖ్యంగా
తప్పుడు ఎవరైనా చేశారంటే నాగేటి కర్రేసి కడుపులు జీర్ణిస్తాయేమనుకున్నారు.
అట్ట పెట్టుకొట్టి నా ఏళ్ళకు సిగ్గు వచ్చింది. లగెత్తుకుంటూ వచ్చారు. ఎవరు వచ్చారు? ఎవరు అనుకుని వచ్చారు? ఏం చేద్దాం అనుకుని వచ్చారు? మా రామ్ కొడుకు తీర్పు చెప్పే మొగళ్ళు అయ్యారట మీరు. రే, మా రామ్ కోడు మామ దెబ్బతిని ఈరోజు ఒక మెట్టు కిందకు దిగిపోయి ఉండొచ్చు. అంత మాత్రాన్ని మీకు తలొస్తాడట్రా? ఏనుగు బతికినా అయ్యే, సచ్చినా అయ్యే. మీరేమో తలంచుకుని నిలబడ్డారు. ఆయనేమో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చున్నాడు. ఒకడికి చెప్పేవాడే కానీ ఒకటి చేత చెప్పించుకునేవాడు కదరా మా మామ. భారతంలో భీష్ముడు అంతటోడు ఆయన. కురుక్షేత్రంలో ఏమైంది? భీష్ముడు లాగి బాణాలు వదులుతా ఉంటే పాండవులు గిజగిజలాడిపోయారు, ఊపిరి ఆట. ఒకరోజు బాగా పొద్దుపోయినాక అర్జునుడు ఎవరికి అగపడకుండా పోయి భీష్ముడు గుడారంలో చొరబడ్డాడు. తాత తాత, నువ్వు లాగి బాణాలు వదులుతూ ఉంటే నీ ఎదురుగా నిలబడటం మా వల్ల కావటం లేదు, నిన్ను జయించే దారి ఏదైనా ఉంటే చెప్పు తాత అని కాళ్ళు పట్టుకున్నాడు. భీష్ముడు నవ్వి ఆడోళ్ళు పిల్లోళ్ళు ఎదురొస్తే యుద్ధం చేయను అని కిటుకు చెప్పాడు. అప్పుడు ఆడ మగ గానోని తెచ్చి అడ్డం నిలబెట్టి పెద్ద ఆయన పడగొట్టాడు. అట్నే ఏదైనా వ్యవహారం ఉంటే ఎట్టా చేద్దాం మావా అని రాంకోటు మావని అడగాలి. నువ్వు నేను అడిగితే చెప్తాడా? పద్ధతిలో అడగాలి.
మరి ఇంకే నువ్వే అడగరా, ఎప్పుడు ఇస్తాడో ఎట్టా ఇస్తాడో నువ్వే అడుగు.
ఇంకా లక్ష యాభైకి నోట్లున్నాయి. పొలం కూడా తాకట్టు పెట్టుంది. చేను పంచిస్తావా, డబ్బు కడతావా చెప్పు.
డబ్బే కడతా,
అందరి ఎదుటా చెప్తా ఉండవు, మాట తప్పకూడదు.
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? ఎప్పుడు ఇస్తావు అని, అంతేగాని మాట తప్పుతావు మాకు పళ్ళు ఇరగ ఉంటాయి.
ఎప్పుడు ఇస్తా చెప్పు, ఎప్పుడు ఇస్తావు?
రేపిస్తా.
ఎట్ట ఇస్తావు?
బుద్ధుందట నీకు? ఎట్ట ఇస్తే నీకెందుకు? మా రాంకోడు మామ మాట తప్పడురా, మాట కట్టుబడి ఉంటాడు. అటు పొద్దు ఇటు పొడిసిరా అన్న మాట కట్టుబడి ఉంటాడు రమ్మ మావ.
మరి చెప్పవే.
ఇంకెవరూ మాట్లాడాల్సిన పని లేదు, ఇక్కడ ఉండాల్సిన పని కూడా లేదు.
రండిరా పోదాం మనకేంటి.
మావా తెల్లారి తలకంత పైకం ఎట్ట? రేపు మళ్ళీ ఈ జనం అంతా వస్తారు. డబ్బు కట్టకపోతే ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు కూడా రేపే వస్తారు. అంత సొమ్ము పరువు నిలబడాలంటే ఏదన్నా తెగనమ్మి అట్ట చేసినా అంత డబ్బు కష్టమే. ఎట్టా మావా మొహాడు పడకుండా నా సాయం ఏమైనా కావాలంటే అడుగు మావా, అడుగు.
కావాలరా, నీ సాయం కావాలి.
చెప్పు మావా.
అది ఇంకెళ్ళి ఇక్కడి నుంచి.
అదేంటోనే నాకు అస్సలు కోపం రావటం లేదు. ఆ రోజు కాలుతో తన్నావు, ఎంతో అయ్యా. ఇప్పుడు మొహం మీద ఉమ్మేసావు, రేపు ఎంతో అవుతారో. తెల్లార తలకల్లా లక్షన్నర ఇచ్చే మొగోడు ఈ చుట్టుపక్కల లేడు, నేను తప్ప. మనసు మారితే సేరమ్మాలనిపిస్తే ఈ వెంకటేశ్వరరావు కబురు పెట్టు. రాంకోటు ఈ వెంకటేశ్వరరావు కబురు పెట్టు.
రాంకోట, ఎన్ని ఎగసాట్లొచ్చినా, ఎంత ప్రాణం మీదకొచ్చినా ఈ భూమిని మాత్రం వదులుకోవద్దురా, వదులుకోవద్దు.
ఏవయ్యా ఏవయ్యా, ఏందో పడుకోవటము? లేవయ్యా, లేచి కూర్చో.